మ్యాచ్ పరిస్థితులను బౌలర్ల కన్నా ధోనీయే మెరుగ్గా అంచనా వేస్తాడని చైనామెన్ స్పిన్నర్ కుల్దీప్ అన్నారు.
बॉल पड़ा, वेरिएशन भी अच्छा यूज़ हुआ है, तो स्टार्ट काफ़ी अच्छा रहा मेरे लिए।
వికెట్ల వెనకాల ధోనీ ఉండటం వల్ల తమ పని చాలా సులువు అవుతుందని పేర్కొన్నాడు.
कंडीशंस नॉर्मल है, इतना कुछ फ़र्क नहीं देखा है।
తాజాగా మీడియాకిచ్చిన ఇంటర్వ్యూలో కుల్దీప్ మాట్లాడుతూ ధోనీతో కలిసి ఆడటం నిజంగా నా అదృష్టం.
तो विकेट्स भी थोड़े सेम है, थोड़ा स्लो है, बॉल भी टर्न हो रहा है, तो मुझे नॉर्मल फीलिंग लग रही है, ऐसा कुछ नया नहीं लग रहा मेरे लिए।
మమ్మల్ని అతడే నడిపిస్తున్నాడు. మార్పు చేయాలని భావిస్తే ఖచ్చితంగా చెప్పేస్తాడు.
और विकेट में थोड़ा सा टर्न था और थोड़ा रुक रहा था विकेट भी।
వికెట్ కీపర్ అలా సహకరిస్తుంటే పని తేలిక అవుతుందని కుల్దీప్ అన్నాడు. చాలాసార్లు బౌలర్లు మ్యాచ్ పరిస్థితులను సరిగ్గా అంచనా వేయలేరు.
तो जैसे जैसे आगे गेम खेलेंगे, यूके में खेलेंगे, इंग्लैंड में खेलेंगे, विकेट उसके हिसाब से डिपेंड करता है कैसे विकेट मिलते हैं।
వికెట్ కీపర్ ధోనీ అంచనా ఖచ్చితంగా నిజమవుతుంది.
फिर सबका स्टाइल अलग है, बॉलिंग स्टाइल, मेरा बहुत स्टाइल अलग है बॉलिंग करने का।
మహీభాయ్కు చాలా అనుభవం ఉంది. నాకు ఏమైనా తెలియకపోయినా ధోనీని అడుగుతూ ఉంటా. ధోనీతో కలిసి ఆడుతున్నందుకు చాహల్ నేను అదృష్టంగా భావిస్తూ ఉంటాం.
मैं हमेशा सोचता हूँ विकेट निकालूँ, टीम को ब्रेक थ्रू दिलाऊँ, वो मेरा स्टाइल है,
వికెట్ల వెనకాల మహీభాయ్ ఉంటే బౌలింగ్ సులభమవుతుంది అని కుల్దీప్ అన్నారు.
मैं उस तरह का बॉलर हूँ, अटैकिंग बॉलर हूँ।
అలాగే ప్రపంచకప్ను భారత్కు తీసుకొచ్చే అవకాశం కోహ్లీ సేనకు ఉందని కుల్దీప్ ధీమా వ్యక్తం చేశాడు.
अगर मैं रन रोकने जाऊँगा तो शायद मैं विकेट भी ना लूँ और रन भी खा जाऊँ। तो सबका स्टाइल अलग है बॉलिंग करने का और मेरा स्टाइल जो है वो बहुत अलग है।
ప్రపంచకప్ గెలిచే అవకాశాలు భారత్కు మెరుగ్గానే ఉన్నా ఇంగ్లాండ్, పాకిస్తాన్ నుంచి పోటీ తప్పదని అన్నాడు.
तो मैं हमेशा देखता हूँ कि विकेट निकाल।
ఇతర జట్లతో పోలిస్తే మాత్రం ఇంగ్లాండ్ బ్యాటింగ్ లైనప్ భీకరంగా ఉందన్నాడు. వారు స్వదేశంలో ఆడుతున్న సంగతి గుర్తుంచుకోవాలని అన్నారు. పాకిస్తాన్ సైతం బాగా ఆడే అవకాశం ఉందని అన్నాడు. ప్రస్తుతం team india పేస్ అటాక్ చాలా అద్భుతంగా ఉందని కుల్దీప్ ప్రశంసించాడు. కెప్టెన్ విరాట్ కోహ్లీ బౌలర్లను నిత్యం ప్రోత్సహిస్తూనే ఉంటాడని ఈ సందర్భంగా కుల్దీప్ మీడియాకు వెల్లడించారు.